మానస టీవీకి స్వాగతం. తాండూరు పట్టణంలోని ఎంపీటీ హాల్లో పట్టణ శాఖ అధ్యక్షులు నాగారం మల్లేశం సభ అధ్యక్షుని ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ వికసిత్ భారత్ సంకల్ప సభ నిర్వహించబడ్డారు. వికసిత్ భారత్ 2047 ప్రతిజ్ఞా సంకల్పం తీసుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ముఖ్య అతిథి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ ఆచారి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, సీనియర్ నాయకులు బాలి శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, రాష్ట్ర మహిళా మోర్చా నాయకురాలు సాహో శ్రీలత, సీనియర్ నాయకులు, తాండూరు పట్టణ కమిటీ సభ్యులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
రమేష్ కుమార్ పరిపూర్ణ స్పృహ కలిగిన భారతీయ పౌరుడిగా,
పరిపూర్ణ స్పృహ కలిగిన భారతీయ పౌరుడిగా
వికసిత్ భారత్ 2047 తీర్మానాన్ని నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు ఇతరులను కూడా ప్రోత్సహించడం ద్వారా మన రాజ్యాంగ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతాను. పరిశుభ్రతను మరియు ప్రజా సంపద రక్షణను నా నైతిక బాధ్యతగా గుర్తిస్తున్నాను. శుభ్రమైన, అందమైన, అభివృద్ధి చెందిన మరియు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని అవుతాను. జాతి, మతం, భాష, లింగం, ప్రాంతం వంటి వైరుధ్యాలను దాటి జాతీయ ఐక్యత, సమగ్రత మరియు సోదర భావాన్ని ప్రోత్సహించేందుకు నేను కృషి చేస్తాను. భారతదేశపు సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు సమృద్ధి గల వారసత్వాన్ని నేను గౌరవిస్తాను. స్త్రీల గౌరవం, మర్యాద మరియు సాధికారతకు నా వంతు బాధ్యతగా కృషి చేయాలని నేను నా జీవిత లక్ష్యంగా స్వీకరిస్తున్నాను. దేశ నిర్మాణానికి కీలకమైన విద్యా, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు ఇంధన సామర్థ్యం రంగాలలో నేను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ చురుకుగా పాల్గొంటాను. నిజాయితీతో కూడిన, సమానత్వంతో నిండిన సామరస్యమైన సమాజ నిర్మాణానికి నేను నా సహకారాన్ని అందిస్తాను. అలాగే వలసవాద దృక్పథం మరియు కుటుంబ వారసత్వ రాజకీయాల వంటి దుష్ట పరిణామాలపై నేను నా స్వరం స్పష్టంగా వినిపిస్తాను. భారతదేశాన్ని ఆత్మనిర్భరత దిశగా ముందుకు తీసుకెళ్లే ప్రయాణంలో నేను శాస్త్రీయ దృక్పథాన్ని, నవీన ఆవిష్కరణలను మరియు సాంకేతిక పురోగతిని స్వీకరించడంలో నా పాత్రను నిబద్ధతతో నిర్వర్తిస్తాను. ప్రజా జీవితంలోని అన్ని అంశాలలో నిజాయితీ, పారదర్శకత మరియు జాతీయ ప్రయోజనాల పట్ల అచంచలమైన నిబద్ధతతో ప్రవర్తిస్తాను. నేను బాధ్యతాయుతమైన, విధిపరాయమైన మరియు దేశభక్తితో నిండిన పౌరునిగా దేశ సేవను అత్యున్నతంగా భావిస్తూ దేశానికి సేవ చేస్తాను. నేను నా శరీరం, మనస్సు, సంపద మరియు కార్యాచరణల ద్వారా వికసిత్ భారత్ 2047 అనే స్వప్నానికి సాకారం చేయడానికి పరిపూర్ణ హృదయంతో కృషి చేయాలని, నా సామర్థ్యం మేరకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయాలని ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు, ఇవాళ మరియు భవిష్యత్తులో.